మహిళల చేతిలో పాశుపతాస్త్రం శక్తి యాప్ అని ముఖ్యమంత్రి అన్నారు. ఆపదలో ఉన్న ఏ ఆడబిడ్డైనా యాప్లో రిజిస్టర్ అయి ఉంటే నిమిషాల్లోనే వారి వద్దకు పోలీసులు వస్తారని అన్నారు. మహిళలను కించపరిచేలా సోషల్ మీడియాలో కొంతమంది పోస్టులు పెడుతున్నారన్న సీఎం ఆడబిడ్డల జోలికొచ్చిన ఎవరినీ వదిలిపెట్టబోమని హెచ్చరించారు.
13 రకాల ఫీచర్స్తో శక్తి యాప్ తీసుకొచ్చాం. Complaint, safe travel, family counselling, night shelter, emergency contact వంటి 13 ఫీచర్స్తో ఒక యాప్ తీసుకొచ్చాం. 164 శక్తి టీంలు ఏర్పాటు చేశాం. అదే మరి పోలీసులతో నేరాలు చేయించే పరిస్థితి ఉండదు. ఈరోజు ఇది చూశారు, చిత్తూరులో ఒక ఇల్లు దొంగిలించడానికి ఒక 5-6 మంది వస్తే 2.5 గంటల్లోనే పట్టుకుని ఛేదించిన ఘనత పోలీసులకు దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నా. అలాంటివి ఇంకా కూడా మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.